వివాహ మహోత్సవంలోనే మ్యారేజ్ రిజిస్ట్రేషన్. గన్నేరువరం మండలం మైలారం గ్రామంలో నూకల ఎల్లవ్వ ఎల్లయ్య యాదవ్ కుమార్తె రేణుక సంపత్ యాదవ్ వివాహ మహోత్సవంలోనే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అందించడం జరిగింది. గన్నేరువరం మండలంలో మొట్టమొదటిసారిగా వివాహంలోనే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అందించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ సంతోష్ని, ఎంఆర్ఓ బండి రాజేశ్వరి, మైలారం గ్రామ సర్పంచ్ రేణుకా మల్లేశం, విఆర్ఓ భూమయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రారంభమైనప్పటి నుంచి ఇంతవరకు ఇటువంటి మొదటి కళ్యాణ వేడుక అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పెళ్లి మంటపంలో ఈ సర్టిఫికెట్ ఇవ్వడం చాలా అదృష్టం. పిల్ల పిల్లగాడి తల్లిదండ్రులు వాళ్ళు చేసుకున్న పుణ్యం కావచ్చు, వాళ్ళు చేసుకున్న జనరల్గా ఎక్కడ కూడా పెళ్లి పన్ మండపంలో ఇటువంటి సర్టిఫికెట్ అనేది నేనైతే చూడలే గత ఐదు ఆరు సంవత్సరాలుగా. ఇది ఒక శుభ పరిణామం. అది మా మైలారం గ్రామం నుండి ఈ కార్యక్రమం మొదలుపెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది.